బ్రాండెడ్ స్టిక్కర్ తయారు చేసి మార్కెట్లో చలామణి చేస్తున్న కేటుగాళ్లను Hyderabad central zone task force పోలీసులు అరెస్ట్ చేశారు. సుమారు రెండు కోట్ల విలువ చేసే నకిలీ ప్రోడక్ట్స్ ను సీజ్ చేశారు. గ్రేటర్ శివార్లోని కాటేదాన్, నాగారం కేంద్రంగా ఈ నకిలీ ప్రోడక్ట్ తయారు చేస్తున్నారు బీహార్ స్టేట్ కు చెందిన కేటుగాళ్లు. గత కొద్ది రోజులుగా ఈ దందా జోరుగా సాగుతుంది. దీంతో సమాచారం అందుకున్న సెంట్రల్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసులు ఫోకస్ పెట్టి కల్తీ ప్రోడక్ట్స్ దందా గుట్టురట్టు చేశారు. ముగ్గురిని అరెస్ట్ చేశారు. మరో ముగ్గురు పరారీలో ఉన్నారు. గ్రేటర్ శివారు ప్రాంతాలే అడ్డాగా నిత్యావసర వస్తువులు నకిలీ దందా సాగుతుంది. నకిలీ గుట్కా, కల్తీ chocolates, candy chocolates, ice creams, అల్లం పేస్ట్, టూత్ పేస్ట్, ఉప్పు, పప్పు ఒకటేంటి, ఇక డిటర్జెంట్స్, సబ్బులు, టీ పౌడర్, వాషింగ్ పౌడర్లు, నకిలీ ఆహార పదార్థాలను మార్కెట్లో చలామణి చేస్తుంది బీహారీ ముఠా. ఇటీవలే కాచిగూడలో బ్రాండెడ్ ప్రోడక్ట్స్ లేబుల్స్ తో డూప్లికేట్ ప్రోడక్ట్స్ చలామణి చేస్తున్నారని సమాచారంతో.